Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాల్సిన అవసరం ఎవరికుంది? అంబికమ్మనా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంబికమ్మ ఏదైనా చెయ్యాలనుకుంటే డైరెక్ట్గా చేస్తుంది, కావేరిని అడ్డు పట్టుకొని చెయ్యదు. మరి ఇంకెవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాల్సిన అవసరం ఉంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అమ్మిరాజు గుర్తుకు వస్తూ ఉంటాడు. అమ్మిరాజు నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నాడా, అందుకే ఇదంతా ప్లాన్ చేశాడా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ అమ్మిరాజు చేసిన తప్పుకు జైల్లో చిప్పకూడు తింటున్నాడు కదా, అమ్మిరాజు ఇదంతా ఎలా చేస్తాడు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మిరాజు జైల్లోనే ఉన్నాడా లేకపోతే బయటికి వచ్చాడా? బయటికి వస్తే ఖచ్చితంగా అమ్మిరాజే ఇదంతా చేసుంటాడు. నాతో ఫోన్లో మాట్లాడిన వాయిస్ కూడా అమ్మిరాజు వాయిస్ లానే ఉంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. అమ్మిరాజు జైల్లో ఉన్నాడో లేదో తెలుసుకోవడం ఎలా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటి తరువాత సంధ్య గారు సంధ్య గారి దగ్గరకు వెళ్తే అమ్మిరాజు జైల్లో ఉన్నాడో లేదో బయటికి వచ్చాడో తెలుస్తుంది. ఇదంతా చేసింది అమ్మిరాజు అయితే కనుక ఆ వీడియో కూడా అమ్మిరాజు దగ్గర ఉంటుంది. అమ్మిరాజు దగ్గర నుంచి ముందు ఆ వీడియో తీసుకోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. వెంటనే పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తుంది. చెప్పు లక్ష్మి, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. సంధ్య గారు, నేను అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను ఇంటి దగ్గరే ఉన్నాను, వచ్చే లక్ష్మి అని సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆటోలో సంధ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు విహారీ కారులో వెళ్తూ ఉంటాడు. అత్తయ్య, లక్ష్మిని ఎందుకు అత్తయ్య నా నుంచి దూరం చేయాలనుకున్నావు? ఈ ఇంటి నుంచి లక్ష్మిని ఎందుకు బయటికి పంపించాలనుకున్నావు? అసలు లక్ష్మి ఇంట్లో ఉంటే నీకేంటి సమస్య అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అమ్మిరాజు ఫుల్గా డ్రింక్ చేస్తూ, వస్తే లక్ష్మి, నువ్వు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే కావేరిని నన్ను ఎవరు వేరు చేయలేవరే, కావేరిని నా గ్రిప్పులో పెట్టుకుంటాను, నా సొంతం చేసుకుంటాను అని అమ్మిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య లక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు ఆటో వచ్చి ఆగుతుంది. లక్ష్మి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. లక్ష్మి, ఇంత అర్ధరాత్రి నాకు ఎందుకు ఫోన్ చేశావోనని కంగారుగా ఉంది, ఏంటో చెప్పు లక్ష్మి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సంధ్య గారు, అమ్మిరాజు అనే అతన్ని రెండు వారాల క్రితం విహారీ గారు అరెస్ట్ చేపించారు, జైలుకు పంపించారు. అతను జైల్లో ఉన్నాడా బయటికి వచ్చాడో తెలియాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఓ ఈ విషయం కోసం ఇక్కడి వరకు వచ్చావా? ఫోన్లో చెప్పుంటే సరిపోయేది కదా లక్ష్మి అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. అసలు అమ్మిరాజు జైల్లో ఉన్నాడా లేకపోతే బయటికి వస్తే నీకేంటి సమస్య లక్ష్మి అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. సంధ్య గారు, కావేరి అనే అమ్మాయి తెలుసు కదా, అదే రుక్మిణి గారి కూతురు, నాకు కళ్ళు దానం చేశారు కదా రుక్మిణి గారు, వాళ్ళ అమ్మాయి కావేరి స్నానం చేస్తుంటే ఎవరో వీడియో తీశారు. ఆ వీడియోని కావేరి ఫోన్కి పంపించి కావేరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వాట్ అని సంధ్య అంటూ ఉంటే అవును సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నారు లక్ష్మి అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలంట, నా ఎండి పోస్ట్కి రిజైన్ చేయాలంట అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. అదేంటి కావేరి వీడియోని అడ్డు పెట్టుకుని నిన్ను బ్లాక్మెయిల్ చేయటం అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదు సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, అసలు ఆ అమ్మిరాజు జైల్లో ఉన్నాడో లేదో తెలుసుకుందాం, ఆ తర్వాత ఇదంతా చేసింది ఆ అమ్మిరాజే అయితే కనుక వాణ్ణి డైరెక్ట్గా ఎదుర్కొందాం అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక సంధ్య ఫోన్ తీసుకొని తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్లకు ఫోన్ చేస్తుంది. రెండు వారాల క్రితం అమ్మిరాజు అనే అతను అరెస్ట్ అయ్యాడు, అతను జైల్లో ఉన్నాడా లేదంటే బెయిల్ మీద బయటికి వచ్చాడో ఒకసారి చెక్ చేసి చెప్తారా అని సంధ్య అడుగుతూ ఉంటుంది. కనుక్కొని నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను మేడం అని చెప్పి వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. లక్ష్మి, అసలు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్న ఆ దుర్మార్గులు ఎవరో కానీ నా చేతికి చిక్కితే చంపేస్తాను అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. అవును సంధ్య గారు, ఆడపిల్లల జోలికి వచ్చే వాళ్ళెవరైనా సరే వాళ్ళను బ్రతకనివ్వకూడదు, ఆడపిల్లలను చూస్తే భయపడేలా చేయాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, ఈ విషయం విహారీ గారికి తెలుసా అని సంధ్య అడుగుతూ ఉంటుంది. నన్ను అజ్ఞాతంలోకి వెళ్ళిపోమని బెదిరించడంతో నేను ఎండి పోస్ట్కి రిజైన్ చేస్తున్నట్టు లెటర్ రాసి విహారీ గారికి ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేశాను సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పాపం విహారీ గారు నీ కోసం ఎంతలా వెతుకుతున్నారో, ఎంత కంగారు పడుతున్నారో అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇప్పుడే విహారీ గారికి ఫోన్ చేసి నువ్వు సేఫ్గా నా దగ్గర ఉన్నావని చెప్తాను అని సంధ్య అంటూ ఉంటే, వద్దు సంధ్య గారు, వాడి దగ్గర కావేరికి సంబంధించిన వీడియో ఉంది, ఆ వీడియో నా దగ్గరికి వచ్చే వరకు నేను మీ దగ్గర ఉన్నట్టు, నేను సేఫ్గా ఉన్నట్టు విహారీ గారికే కాదు ఇంకెవరికి తెలియటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అందరినీ కూడా నేను అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు నమ్మించాలి, అప్పుడే ఆ వీడియో మన దగ్గరికి వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే సంధ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సంధ్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి, ఆ అమ్మిరాజు జైల్లోనే ఉన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ అమ్మిరాజు నిన్నే బెయిల్ మీద బయటికి వచ్చేశాడు అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. సరే నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి సంధ్య ఫోన్ కట్ చేసి, లక్ష్మి ఆ అమ్మిరాజు బెయిల్ మీద నిన్నే బయటికి వచ్చాడంట అని చెప్పి చెప్తూ ఉంటుంది.
అయితే డౌటే లేదు సంధ్య గారు, ఖచ్చితంగా ఆ వీడియోని కావేరీ ఫోన్కి పంపించి నన్ను ఇంట్లో నుంచి బయటకు వచ్చేలా చేసింది ఆ అమ్మిరాజే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి మరి ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. చేసేదేం లేదు, రామపురం వెళ్దాము, ఆ అమ్మిరాజుని డైరెక్ట్గా ఎదుర్కొందాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఇంటికి వెళ్తాడు. అత్తయ్య అత్తయ్య అని చెప్పి అంబికను పిలుస్తూ ఉంటాడు. ఇక యమున అలాగే కుటుంబ సభ్యులు బయటికి వచ్చి, ఏమైంది నాన్న, ఎందుకు అలా అరుస్తున్నావు? లక్ష్మి కనిపించిందా? లక్ష్మిని వెతికి తీసుకొస్తా అన్నావు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అంబిక అత్తయ్య ఎక్కడమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే అంబిక వస్తూ ఉంటుంది. లక్ష్మిని ఎక్కడికి పంపించారత్తయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు విహారీ అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళటానికి మీరే కారణం అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. విహారీకి నిజం ఎలా తెలిసిపోయింది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి పంపించారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏంటి విహారీ, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? లక్ష్మి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే నన్ను అడుగుతావేంటి? లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి నాకు ఏంటి సంబంధం అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో నుంచి మీ వల్లే బయటికి వెళ్ళింది అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. చూసారా నాన్న, విహారీ నా పైన ఎంత పెద్ద నింద వేస్తున్నాడో, మేనత్తని రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నాకు కూడా నీపైనే అనుమానం ఉంది అంబిక, లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నీకు ఏదో సంబంధం ఉంది అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు కూడా విహారీలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, లక్ష్మి ఎక్కడా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇదేంటి విహారీ గారు అంబికమ్మను ప్రశ్నిస్తున్నారు? అయితే ఆ వీడియో తీసింది అంబికమ్మనా అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ వీడియో నేను చూసే సమయంలో అంబికమ్మ నా వెనకే ఉన్నారు, కానీ చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. ఎవరైనా ఏడుస్తుంటే ఖచ్చితంగా ఎందుకు ఏడుస్తున్నారా అని పరామర్శించడానికి వచ్చారు, కానీ అంబికమ్మ పరామర్శించకుండా పక్కకు వెళ్ళిపోయింది. అంటే ఖచ్చితంగా అంబికమ్మకు ఆ వీడియోకి లక్ష్మక్క ఇంట్లో నుంచి వెళ్ళటానికి అన్నిటికీ సంబంధం ఉందా అని చెప్పి కావేరి ఆలోచిస్తూ ఉంటుంది. సారీ లక్ష్మి, నీకు ఇచ్చిన మాటని తప్పుతున్నాను. నువ్వు ఆ వీడియో వల్లే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయావన్న నిజాన్ని ఇప్పుడే నేను విహారీ గారికి చెప్పేస్తాను అని కావేరి మనసులో అనుకుంటుంది. చెప్పండి అత్తయ్య, లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి విహారీ కోపంగా ఉగ్ర నరసింహుడై అంబికను నిలదీస్తూ ఉంటాడు. అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారికి నిజం తెలిసిపోయింది, అందుకే విహారీ నన్ను ఇంతలా ప్రశ్నిస్తున్నాడు అని అంబిక కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి మీరే కారణం అనటానికి మీ మొహంలో కంగారు భయం కనిపిస్తున్నాయి అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. అది కాదు విహారీ అని అంబిక అంటూ ఉంటే, విహారీ అన్నయ్య, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి కావేరి అంటుంది. ఏంటో చెప్పు కావేరి అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మక్క ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిందో నాకు తెలుసు అని చెప్పి కావేరి అంటుంది. ఎందుకు వెళ్ళింది కావేరి, చెప్పు కావేరి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇందాకలా నా వాష్రూమ్లో ట్యాప్ పని చేయట్లేదని ప్లంబర్ వచ్చాడు కదా, ఆ ప్లంబర్ ఎవరో నాకు తెలీదు. ఆ ప్లంబర్ నా వాష్రూమ్లో సీసీ కెమెరా పెట్టినట్టున్నాడు. నేను స్నానం చేసి వచ్చిన తర్వాత నా ఫోన్కి నేను స్నానం చేస్తున్న వీడియో పంపించారు. ఆ వీడియో చూసి లక్ష్మి వాళ్ళకు ఫోన్ చేసి అడిగింది. లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు. దాంతో లక్ష్మక్క నా పరువు పోతుంది, నా జీవితం కాపాడాలని చెప్పి శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. అమ్మ కావేరి, ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదమ్మా? నిన్ను ఎన్నోసార్లు లక్ష్మి గురించి అడిగాం కదమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకుంది, అందుకే చెప్పలేదు అని కావేరి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఆ నెంబర్ ఇస్తావా? ఆ నెంబర్ ఎవరిదో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి విహారీ అంటాడు. సరే అన్నయ్య అని కావేరి తన ఫోన్ తీసుకొచ్చి నెంబర్ని విహారీకి చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు విహారీ నెంబర్ ఆధారంగా నన్ను కనిపెట్టేస్తాడా అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. చూసావా విహారీ, అనవసరంగా నన్ను అనుమానించావు, నన్ను నిందించావు, కానీ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళటానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని విహారీ అంటూ ఉంటాడు. అత్తయ్య ఇంకా అయిపోలేదు, ఆ వీడియో పంపించింది ఎవరో తెలుసుకుంటాను, ఆ వీడియో వెనక ఉంది ఎవరో కూడా తెలుసుకుంటాను, అప్పుడు వాళ్ళ అంతు తెలుస్తాను అని చెప్పి విహారీ ఆ నెంబర్ తీసుకొని పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తాడు. ఇక పోలీస్ ఆఫీసర్ సంధ్య, లక్ష్మి ఇద్దరు కలిసి అమ్మిరాజ్ దగ్గరికి బయలుదేరతారు. లక్ష్మి, విహారీ గారు ఫోన్ చేస్తున్నారు అని సంధ్య చెప్తూ ఉంటుంది. నేను మీ దగ్గర ఉన్నట్టు విహారీ గారికి చెప్పొద్దు సంధ్య గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి, విహారీ గారు ఎందుకు ఫోన్ చేస్తున్నారో తెలుసుకుంటాను అని చెప్పి సంధ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి విహారీ గారు ఈ సమయంలో ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఒక నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్ ఎవరిదో ట్రేస్ చెప్ చేసి చెప్తారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సరే విహారీ నెంబర్ పంపించు అని చెప్పి సంధ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక విహారీ నెంబర్ పంపించగానే పోలీస్ ఆఫీసర్ సంధ్య కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి ఈ నెంబర్ ఎవరిదో చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి లైన్లో ఉండండి అని చెప్పి కంట్రోల్ రూమ్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక కంట్రోల్ రూమ్ వాళ్ళు నెంబర్ని ట్రేస్ చేసి ఈ నంబర్ అంబిక అనే పేరుతో ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి police officer Sandhya phone cut చేస్తుంది. లక్ష్మి, విహారీ గారు ఒక నెంబర్ పంపించారు, ఆ నంబరు విహారీ గారి మేనత్త అంబికదని తెలిసిపోయింది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే విహారీ గారికి చెప్పాలి లక్ష్మి అని చెప్పి సంధ్య విహారీకి ఫోన్ చేసి, విహారీ గారు ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరిది సంధ్య గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ మేనత్త అంబిక గారిది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. వాట్ అని విహారీ అంటూ ఉంటే, నిజం విహారీ గారు, కంట్రోల్ రూమ్ ద్వారా ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకున్నాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పుడు కూడా లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళటానికి మీకు ఎలాంటి సంబంధం లేదంటారా అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది.
కావేరి ఫోన్కి ఈ వీడియో పంపించింది, కావేరి ఫోన్కి కాల్ చేసి లక్ష్మిని బెదిరించింది మీరేనని తెలిసిపోయింది అత్తయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక అంబిక షాక్లో ఉంటుంది. ఎందుకు అత్తయ్య ఇలా చేశారు? లక్ష్మి మీకు ఏం ద్రోహం చేసింది? ఏం అన్యాయం చేసింది? ఎప్పుడు ఈ కుటుంబం కోసం మంచి చేయాలనే చూస్తుంది కదా, అలాంటి లక్ష్మిని మీరు ఎందుకు అంతలా బాధ పెడుతున్నారు అని విహారి అంటూ ఉంటాడు. అమ్మ అంబిక, నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉందమ్మా, నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉందమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నాన్న విహారి, ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు లక్ష్మి ఎక్కడ ఉందో తెలుసుకో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారి పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ విహారి గారు ఫోన్ చేస్తున్నారు అని సంధ్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.